Welcome to KTV news. ప్రజలపై విద్యుత్ భారం మోపి అదాని కంపెనీతో కూటమి ప్రభుత్వం చేసుకున్న సెకి ఒప్పందం వెంటనే రద్దు చేయాలంటూ వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు పట్టణం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఎం పట్టణ కార్యదర్శి కె శ్రీను అధ్యక్షతన స్మార్ట్ మీటర్లు అదానికి వరం, రాష్ట్ర ప్రజలకు శాపం అనే అంశంపై ప్రాంతీయ సదస్సు స్థానిక ఎన్జీఓ హోం నందు ఏర్పాటు చేశారు. ఈ సదస్సుకు సిపిఎం జిల్లా కార్యదర్శి జి చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సదస్సులో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి శివకుమార్, జిల్లా కమిటీ సభ్యులు పి చాంద్ బాషా, బద్వేలు పట్టణ కమిటీ మోక్షమ్మ, బాబు, చిన్ని, షరీఫ్, శివ, సుబ్బరాయుడు, రాయప్ప, శాఖ కార్యదర్శులు బాలమ్మ, మస్తాన్, బి కొండయ్య, మోరా ప్రసాద్, బద్వేల్ రూరల్ కమిటీ కార్యదర్శి దాసరి వెంకటేష్, జయరాజ్, కృష్ణ, యానాదయ్య, వెంకటేష్, సరస్వతి, పుష్ప, మరియమ్మ, అట్లూరు కమిటీ కన్వీనర్ రమణయ్య, దుర్గమ్మ, రవిచంద్ర, స్వప్న, లత, గంగయ్య, సిపిఎం కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం కట్టుతున్నటువంటి విద్యుత్ ఛార్జీలు 500ది 1000 రూపాయలు, 1000 రూపాయలు 2000, 2000 4000, 4000 8000. ఈ రకంగా మనం ఎంత కట్టున్నామో అంత డబల్ కరెంట్ ఛార్జీలు మనం ఇప్పుడు కట్టబోతా ఉన్నాం. 2024-25 సేకి అనేటువంటి అదాని కంపెనీలతో చేసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఒప్పందం వల్ల మన సీను మాట్లాడి చెప్పాడు, 15,000 కోట్లకు పైబడి మన మీద ఇప్పుడు మళ్ళీ కొత్తగా భారాలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు 1 లక్ష కోట్ల రూపాయలు మన మీద భారాలు వేసిపోయాడు. అప్పుడు ఆయన వేసిన భారాలను 2024 18వ సార్వత్రిక ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు, లోకేష్, జగన్ పైన పెద్ద ఎత్తున దాడి చేశారు. 1,00,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు వేశారు. స్మార్ట్ మీటర్లు రుద్దుతా ఉన్నారు. ఆ స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి, మా గవర్నమెంట్ వస్తే 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇస్తాం అందరికీ, అలాగే రైతాంగానికి వ్యవసాయానికి ఉచిత కరెంట్ ఇస్తాం, మాకు ఓట్లు వేయండి అని చెప్పి ఎన్నికలు అడిగారు. ప్రజలు నమ్మారు, ఓట్లు వేశారు. వేసిన తర్వాత ఇప్పుడు స్మార్ట్ మీటర్లు ఈ చంద్రబాబు నాయుడే, ఈ లోకేషే, ఈ పవన్ కళ్యాణ్ ఇంటింటికి వచ్చి తగిలిస్తా ఉన్నారు. ఇప్పుడు మొదటి విడతగా షాపులకు తగిలిస్తా ఉన్నారు, మెయిన్ రోడ్స్లో ఉన్నటువంటి వ్యాపార సంస్థలకు. భవిష్యత్తులో ఇళ్ళకు కూడా తగిలిస్తారు, అక్కడక్కడ ఇళ్ళకు కూడా ఇప్పుడు తగిలిస్తా ఉన్నారు. అయితే మనం చేయాల్సిన పని ఏంటంటే, లోకేష్ చెప్పినట్టు మాట చెప్పి మాట మర్చిపోయి మోసం చేస్తున్నటువంటి లోకేష్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు పగలగొట్టమని, మనం పగలగొట్టాల్సిన అవసరం లే. మనం తగిలించుకోకుండా మాకు అవసరం లేదని చెప్పి ఇప్పుడున్నటువంటి డిజిటల్ మీటరే చాలు, ఈ స్మార్ట్ మీటర్ అవసరం లేదనేటువంటిది గట్టిగా మనం చెప్పి రిజెక్ట్ చేయాలి. మనం మన అనుమతి లేకుండా, మన ప్రమేయం లేకుండా మన ఇంటికి స్మార్ట్ మీటర్ ఎవరు బిగించరు. అటు బిగిస్తే, మనం వ్యతిరేకిస్తే చట్ట విరుద్ధం అవుతుంది. వాళ్ళ మీద కేసు అవుతుంది, మన మీద కాదు. మనకు మన అభిప్రాయానికి భిన్నంగా మన ఇంటికి డిజిటల్ మీటర్ కొట్టకుండా మనం వ్యతిరేకిస్తే, వాళ్ళు బిగిస్తే వాళ్ళ మీద కేసు అవుతుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి ఈ మతలబు. కాబట్టి మనం గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీకు అర్థమయ్యే విధంగా ఈ కరెంట్ ఛార్జీలు ఎట్లా పెరగబోతా ఉన్నాయనేటువంటిది నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలా. ఈ మెలకువలు దీంట్లో ఉన్నటువంటి 6% మంది మేధావులు దోపిడీ వర్గాలకు వాళ్ళకు మద్దతు ఇచ్చేటువంటి మేధావులుగా మారినారు 96%. ప్రజలకు అనుకూలంగా ఉండే మేధావులు 4%మే. ఈ 4% మంది మేధావులను ప్రజల దగ్గర తీసుకెళ్లి ప్రజలకు, పామరులకు, పుట్టగోస అక్షరాలకు కూడా ప్రజల నుంచి పీడించి వాళ్ళ కష్టార్జితాన్ని పాలకులు, ఈ కార్పొరేట్, ప్రైవేట్ కంపెనీ ఎట్లా గుంజుకుంటా ఉన్నాయో మనం చెప్పాలి. మన మీద ఆ బాధ్యత ఉంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం రెండోది.